కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అంటే ఏమిటో యూపీ ప్రభుత్వం కుంభమేళాలో చేసి చూపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, అక్షరాల 3 లక్షల కోట్ల రూపాయలు కుంభమేళా ద్వారా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి వస్తాయని అంచనా. గతంలో జరిగిన కుంభమేళాకు 1.5 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఈసారి ఖచ్చితంగా అది రెట్టింపు అవుతుందనే అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే కుంభమేళాకు భక్తజనం పోటెత్తుతుంది. 2013లో ప్రయాగ్రాజ్ కుంభమేళాకు 20 కోట్ల మంది వచ్చారు. 2019లో అర్ధ కుంభమేళాకు 25 కోట్ల మంది హాజరయ్యారు. ఈసారి 45 రోజుల్లో 40 కోట్ల మంది వస్తారనేది అంచనా. కుంభమేళాలో కేవలం వసతి గృహాలు అంటే స్థానిక హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ఏర్పాట్లతోనే ఈసారి ఏకంగా 40,000 కోట్ల రూపాయల బిజినెస్ దాటుతుందనేది అధికార వర్గాల అంచనా. ఇక టీ, బిస్కెట్ లాంటి ఫుడ్ ఐటమ్స్ 20,000 కోట్ల రూపాయలు, దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రి, దేవుడి ప్రతిమలు, దేవుడి గిఫ్ట్ ఆర్టికల్స్ లాంటివి మరో 20,000 కోట్ల రూపాయల బిజినెస్ జరగనుంది. కుంభమేళాకు వచ్చే ఒక్కొక్క వ్యక్తి కనీసం 5,000 రూపాయలు కుంభమేళాలో ఖర్చు పెడుతున్నారు. ఇందులో GST కింద ప్రభుత్వానికి భారీ ఆదాయం రానుంది. మొత్తంగా ఈసారి కుంభమేళాలో 3 నుంచి 4 లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చే అవకాశం ఉంది. అంటే రాష్ట్ర బడ్జెట్లో సగానికి పైగా కేవలం 45 రోజుల్లోనే రానుంది. అయితే కుంభమేళాకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన బడ్జెట్ కేవలం 7,500 కోట్ల రూపాయలు మాత్రమే.